కాబట్టి ఇస్లాం ధర్మం అనేది పద్నాలుగు వందల యాభై సంవత్సరాల క్రితం ప్రవక్త ముహమ్మద్ సల్లాహ్ సలం వారు ఇస్లాం ధర్మాన్ని స్థాపించారు అనుకుంటారు. వాస్తవానికి ఆయన ఇస్లాం ధర్మాన్ని స్థాపించలేదండి. ఇస్లాం ధర్మం ఎప్పటి నుండి ఉందంటే ఖురాన్ గ్రంథం ప్రకారంగా ఈ పుడమి పైన, ఈ భూమండలం పైన మొట్టమొదటి మానవుడైన హజరత్ ఆదాం అలైహిస్సలాం వారి నుండి ఇస్లాం ధర్మం అనేది ప్రారంభమైందండి. చిట్ట చివరి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో ఇస్లాం ధర్మం పరిపూర్ణం చేయడం జరిగింది. ఈయన్ని ఖాతబిన్ నబీ అని చెప్పడం జరిగింది. అంటే చిట్ట చివరి దైవ ప్రవక్త అని చెప్పి చెప్పడం జరిగింది. ఇస్లాం ఏం చెప్తుందంటే సృష్టికర్త దైవం సూర్య అర్రాజు తెలియజేస్తున్నాడు, ఒల్లికులిన్ హోమిన్ హాద్, మేము ప్రతి జాతిలో కూడా ప్రవక్తలను పంపించడం జరిగిందని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఒల్లికులిన్ అజలున్ కితాబ్, ప్రతి యుగానికి కూడా గ్రంథాన్ని ఇవ్వడం జరిగిందని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కొన్ని గ్రంథాలు చూస్తే సంస్కృతంలో ఉంటాయి, కొన్ని గ్రంథాలు చూస్తే హిబ్రూలో ఉంటాయి, ఆ ఖురాన్ చూస్తే అరబీలో ఉంటుంది. మరి ఒకే దేవుడు ఇవన్నీ ఇచ్చినప్పుడు రకరకాల భాషలు ఎందుకు ఇచ్చాడండి? దేవుడు సాంప్రదాయ ప్రకారంగా ఎ- ఏం చేశాడంటే సూర్య ఇబ్రాహీం ఆయత నెంబర్ నాలుగు తెలియజేస్తున్నాడు, మేము ఎప్పుడైతే మా ప్రవక్తను పంపించామో అతడు తన జాతి వారు ఏదైతే భాష మాట్లాడుతున్నారో ఆ భాషలోనే మాట్లాడేవానిగా చేసి పంపాము. ఎందుకంటే మా సందేశం స్పష్టంగా విడమర్చి చెప్పడానికి, వారికి అర్థం అవడానికి చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది.